అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి ఆధ్వర్యంలో అద్దంకి పట్టణంలో పొట్టి శ్రీరాములు కాంస్య విగ్రహం వద్ద ప్రతి అమావాస్య రోజున అన్నదానం జరుగుతూ ఉంది. ఇది 4వ నెలగా అన్నదానం జరుగుతూ ఉంది. జాతీయ వ్యవస్థాపకులు, జాతీయ అధ్యక్షులైనటువంటి రాజు దేశపాండే గారి ఆలోచనలు రూపుతున్నటువంటి అన్నదాన కార్యక్రమం ప్రతి నెల జరుగుతూ ఉన్నది. ఈ నెల అన్నదాతలుగా, అన్నప్రసాద సమర్పకులుగా గంజి రాజశేఖర రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా వారి తండ్రి గారు వెంకటేశ్వర రెడ్డి, ధర్మపత్ని స్వాతిరెడ్డి గారు అద్దంకి. అదే రకంగా ప్రతి నెల కూడా ఒక 2000 రూపాయలు సమర్పిస్తున్నటువంటి వారు కురిచేటి వెంకట ప్రసాద్ చిన్ని గారు ప్రతి నెల ఇస్తున్నారు. ఈ టెంట్ ఉచితంగా సమర్పిస్తున్నటువంటి వారు గార్లపాటి శ్రీనివాసరావు గారు, భాస్కర్ సప్లైర్స్. వంట ఉచితంగా మాకు చేసి ఇస్తున్నటువంటి వారు చల్లగుండ్ల సుబ్రహ్మణ్యం, ధర్మపత్ని వెంకాయమ్మ గారు.
ఉన్నాయి. చేసేదానికి మనం చెప్తే వాళ్ళకి ఏం అర్థం కాలేదు.